Suicides అంటే it's type of mental illness, normally mental pressure ఏదో ఒకటి ఉండడము. So suicide is not only the only thing అనమాట. మనం కూడా మన మెంటల్ హెల్త్ని ఇంక్రీజ్ చేసుకోవాలి, మనం కూడా స్ట్రాంగ్ ఉండాలి. చిన్న చిన్న వాటికే లైఫ్ తీసుకోవడం it's not a right thing. I completely oppose that. Better అందరం నార్మల్ హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి. చిన్న వాటికే మనము లైఫ్ తీసుకోవడం it's not really right thing. Suicides I completely oppose.
మీరేం చెప్తారు బ్రదర్?
సూసైడ్స్ విషయానికి వస్తే యాక్చువల్గా గవర్నమెంట్ కానీ సొసైటీ కానీ ఇప్పుడు యంగ్ కిడ్స్ అనేది సెన్సిటివ్ మైండ్ సెట్తో ఉంటారు. They have to back them. They should not they should not force them to do something. వాడికి ఇంట్రెస్ట్ ఉన్నది చేయనివ్వాలి. అది కాకుండా ఐదర్ గవర్నమెంట్ ఎంపో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయకుండా, అరే ఓన్లీ లైఫ్ అంటే jobs, you have to study engineering or you have to study doctor job, it's nothing about jobs. కొత్తగా తయారు చేయొచ్చు జాబ్స్, మనం కూడా స్టార్ట్అప్స్ పెట్టుకోవచ్చు, we have lots of options out there అని అర్థం చేసుకుంటే సూసైడ్స్ తక్కువ అవుతాయి. దీని awareness క్రియేట్ చేయాల్సింది కూడా government. We can't do anything.
అది దేనివల్ల జరుగుతుంది అంటారు? అంటే పేరెంట్స్ పెంపకంలో అంటారా, లేకపోతే పేరెంట్స్ వల్ల అంటారా, లేకుంటే యూత్లో పడే స్ట్రెస్ వల్ల అంటారా?
ఎన్వైర్న్మెంట్, మనం పెరిగే ఎన్వైర్న్మెంట్ బట్టి ఉంటుంది ఏదైనా కానీ. ఇప్పుడు నార్మల్లీ ఒక రిచ్ కిడ్ ఉన్నాడు అనుకోండి, లైఫ్ స్టైల్ అలవాటు అవుతూ ఉంటుంది. నార్మల్లీ ఏం అడిగినా ఇవ్వడము, ఏమైనా ఇవ్వడము, ఏం అడిగినా ఇవ్వడము, లైక్ కంప్లీట్లీ రాయల్ లైఫ్ ఉందనుకోండి, దేనికి భయపడాడు, ఇష్టం వచ్చినట్టు చేస్తూ వెళ్తాడు, పేరెంట్స్ సపోర్ట్ ఉంటుంది. మరి coming to normal poor kid అనుకోండి, విలేజ్లో ఉన్నవాడు కష్టం విలువ తెలియడము, లైఫ్ విలువ, తిండి విలువ తెలియడము అన్నీ మ్యాటర్ అవుతూ ఉంటాయి పీపుల్లో.
అంటే ఇప్పుడు అంటే లవ్లో కూడా లవ్లో ఫెయిల్ అయినా కానీ సూసైడ్స్ వరకు వెళ్ళిపోతున్నారు కదా. సో మీరు ఎప్పుడైనా మీ సర్కిల్లో అట్లాంటి వాళ్ళని ఎవరైనా చూసారా?
నేను అట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయను. నా సర్కిల్లో అట్లాంటి వాళ్ళు ఎవరు లేరు. Because నా నా దానిలో నా సర్కిల్లో సూసైడ్ చేసుకునే వాళ్ళు లేరు, మర్డర్ చేసే వాళ్ళు ఉన్నారు.
నిజంగానా? ఓకే, అట్లయితే ఓకే, అలానే నిజంగా చేయకు. ఓకే ఓకే, ఏం చెప్తారు సూసైడ్ చేసుకున్న వాళ్ళకి ఒక ఒక మెసేజ్ ఏం చెప్తారు?
జస్ట్ కిడింగ్.
అంటే సూసైడ్ వరకు వెళ్ళకుండా
నార్మల్ awareness తెచ్చుకోవాలి, మనం ఎందుకున్నాం, మన లైఫ్ పర్పస్ తెలుసుకోవాలి మెయిన్గా. మెయిన్ మోటో ఏంటిది, ఎందుకున్నాం, మన పేరెంట్స్ are మన సొసై సొసైటీ గురించి ఎక్కువ ఆలోచించాలి. కానీ అదే పెట్టుకోవద్దు మైండ్లో. మనం ఏంటిది, మన పర్పస్ ఏంటిది, మన లివింగ్ ఏంటిది, దాన్ని బట్టి మనం ముందుకెళ్తూ ఉండాలి. అండ్ పాజిటివ్ థింగ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. పాజిటివ్ నెగిటివ్స్ ఉంటూనే ఉంటాయి లైఫ్లో. ఎక్కువగా పాజిటివ్ పైన ఫోకస్ చేయడం, నెగిటివ్ని వదిలేయడం, మనం ఏంటో మనం చూసుకోవడం, మన లిమిట్లో మనం ఉండడం, it's better.
Okay, మీరు బ్రదర్ ఏం చెప్తారు?
అక్కడ విషయానికి సూసైడ్స్ పోకుండా ఏం చేయాలి awareness విషయానికి వస్తే, ఫస్ట్ వాళ్ళకి ఎట్లాంటి సూసైడ్ చేసుకునే వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్ వచ్చిందో, దేని గురించి వాళ్ళు చేసుకోవాలనుకుంటున్నారో, they are not living for that అనే ఒక టాపిక్ మనం బాగా హైలైట్ చేయాలి బయట. అంటే నువ్వు బతకడానికి ఇంకా చాలా ఉన్నాయిరా బాబు, ఇది ఒక్కటే కాదు, నువ్వేం చూడలే ఇంతవరకు, ఢిల్లీ అవి బహుత్ దూరే, అవి బహుత్ బాకీ అని చూపెట్టాలి. తర్వాత they will be fantastic.
నార్మల్ awareness ప్రోగ్రామ్స్ అన్నా కండక్ట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఎట్లైనా జనరేషన్ మొత్తం ఇదే స్టే స్టేజ్లోకి స్లిప్ అవుతుంది, depression and all things. Government కానీ సోషల్ వెల్ఫేర్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ ఇనిషియేట్ తీసుకొని క్యాంపెయిన్స్ కానీ awareness ప్రోగ్రామ్స్ చేస్తే బెటర్. ఎందుకంటే మెయిన్గా స్కూల్ స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ వీళ్ళలో ఎక్కువ కేసెస్ చూస్తున్నాం మనం. సో it మెయిన్గా వీళ్ళపైన ఎక్కువ ఫోకస్ చేసి క్యాంపెయిన్స్ రన్ చేయడం, awareness తెప్పియడం, ఇదే లైఫ్ కాదు ఇంకా ఉంది అన్న ఒక పర్స్పెక్టివ్ వాళ్ళ మైండ్లోకి మనం ఇన్బిల్డ్ చేయగలిగితే ఆబ్వియస్లీ తక్కువ అవుతాయి.